కాకా, మీ వయసుకి మీరు ఎన్నో ప్రభుత్వాలు చూసుంటారు. ఈ జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఎలా ఉందంటారు?
జగన్మోహన్ పరిపాలన నాశనం చేసినండి ఈ రాష్ట్రాన్ని. నా ఇల్లు కూడా అమ్ముకున్నా, నేను కార్యకర్తలు ప్రాణిస్తా.
అసలు
ఎందుకంటే చంద్రబాబు ప్రభుత్వం రావాలండి. ఈ రాష్ట్రం
ఎందువల్ల అంటారు అంత నాశనం అయిపోవడానికి గల కారణం ఏంటంటారు?
నాశనం చేశాడు. అడవులు కానీ సముద్రాలు కానీ మొత్తం రోడ్లు లేవు సక్రంగా ఈ రాష్ట్రంలో. చంద్రబాబు రోడ్ల మీద పడి హాయిగా చేయించాడు. డొంక రోడ్లు కూడా రైతులకి ట్రాక్టర్ పోవాలంటే చంద్రబాబు చేయించాడు ఈ రాష్ట్రంలో. మేము కూలి పని చేస్తాం, ఆ రోడ్లు కావాలంటే అసలు రోడ్లు ఇదివరకు చంద్రబాబు వేశాడు. ఈయన వచ్చి నాకు ఒక్క రోడ్డు లేదండి. ఈ సన్న భారతి నగర్లో 20 సంవత్సరాలు ఉంటున్నాను. పెదపల్లూరు మాది అసలూరు, గుజనగూడలో నుండి ఇక్కడ వచ్చాము మేము. పిట్లాట్లు ఇచ్చాడు ఇక్కడ. భార్య చచ్చిపోయింది, నా పిల్లగాడు పిచ్చాడు. నేను తెలిసి పట్టి ఎప్పుడు చంద్రబాబు రావాలండి ఈ రాష్ట్రానికి, రాజధాని కట్టాలన్నా పరిపాలన బాగుంటుంది. మేము ముస్లిమ్స్ మొత్తం చంద్రబాబు ఈసారి ఒక్కలేరు ఈ జగన్మోహన్ రెడ్డి అయిపోయింది చరిత్ర.
ఎందుకంటారు అసలు అంత వ్యతిరేకత రావడానికి గల కారణం ఏంది?
ఇసుక లేదండి, ఏంది అసలు ఏమీ లేదు మాట్లాడతాను. అన్నా క్యాంటీన్లు తీసేశాడు. ఇది ప్రభుత్వం. కడుపు కట్టాడు, కడుపు కట్టకూడదు, అన్నం పెట్టండి ప్రజలకి. వీళ్ళ సన్నబారి నగర్లో వేల మంది తినేవాళ్ళు లేదు, అన్నం లేదు, అల్లాడుతున్నారు జనం. సన్నభారతి మెజార్టీ చంద్రబాబుదండి ఇక్కడ నాకు చెప్తే.
సరే, ఇది ఈ ఒక్క కాలనీ కాదు, అసలు ముందర ఇసుక లేదంటున్నారు. ఇసుక ఏమైందంటారు? ఇసుక ఉంటుంది, దొరుకుతుంది.
ఇసుక దోపిడీ అండి ఎంత ఇసుక ఎన్ని రాష్ట్రాల్లో అమ్ముకుంటున్నాడు. ఇసుక సౌక చేయండి. సన్నభారతం నీళ్లు ఇచ్చాడు, మేము హాయిగా తాగుతున్నాం. ఈ జగన్ వచ్చినాక అసలు నీళ్లు కూడా సరిగ్గా రావట్లా. ట్యాంకీలు కట్టింది ఆయనే, పోలీస్ స్టేషన్ పెట్టాడు, అన్నీ చేశాడు ఇక్కడ రాష్ట్రంలో చంద్రబాబు. ఇంకా పనులు ఉండే చేస్తాడు, బైపాస్ కూడా వేస్తాడు, ఎమ్మటే అడ్డ రోడ్లు వేస్తారు. అది 78 సంవత్సరాలు నాకు.
78 సంవత్సరాలు మీకు. మరి చంద్రబాబు నాయుడు గారు ఏం చేయలేరు, ఆయన అసలు సంక్షేమ పథకాలు ఒక్కటి కూడా ఇవ్వలేదు.
అన్ని అబద్ధాలండి.
చెప్పేదానండి, ఆయన అసలు ఏమి ఇవ్వలేదు, నేను వచ్చిన తర్వాత డబ్బులు పంచుతున్నా అంటున్నాడుగా మరి జగన్మోహన్ రెడ్డి.
డబ్బులు అయ్యే ఇసుక డబ్బులు, సారాయి డబ్బులు అండి ఈయన పంచేది. అడవులు దొంగ, అడవులు కొడతాడు, చెట్లు కొట్టాడు. ఒక చెట్టు వేసాడండి ఈ రాష్ట్రంలోనా? చెప్పండి సాహిబ్ గారు, నేను చెప్తున్నా. సాహిబులు ఎక్కువ చాలామంది ఉన్నారు, అడగండి మీరు, టాప్ మేస్త్రులు మొత్తం. ఒక చెట్టు వేసాడు ఈ రాష్ట్రంలో అడుగుతున్నాం మేము. చెట్లు ఉండే చెట్లు కూడా నరికేశాడు. చెట్టు ఉండాలండి ఈ రాష్ట్రానికి, రాజధాని ఉండాలా, అది పరిపాలన అంటే.
రాజధాని ఎందుకు అంటున్నాడుగా,
ఎందుక రాజధానిలో ఎందుకు వెళ్తున్నావు? గుంటూరులో ఇల్లు కట్టాడుగా, ఏమి లేదు, అంత మాయ కంపెనీ, ఏం లేదు.
మళ్ళీ నేనే వస్తాను అంటున్నాడుగా.
నా పింఛన్లు తీసేస్తా ఉన్నారు ఇక్కడ, తీసేయమని అడుక్కు దిగుతా. చాలామంది ఓసీ పార్టీలు అన్నారు, నీ పింఛను పోతే నువ్వు అరబాగు రోడ్ల మీద అన్నావు, నీ పింఛను అడుక్కు దిగుతా నేను తెలుగు పార్టీ అడుక్కుంటా ఇళ్ళ బట్టి నువ్వేంది తీసే. చాలామంది అన్నారు ఇక్కడ, నా పింఛను వస్తుంది నాకు తీసేయరు, లేకపోతే రాష్ట్రం మొత్తం తిరుగుతా నేను. మాకు చుట్టాలు ఉన్నారు, కూరపాడు ఉన్నారు, పల్లూరు ఉన్నారు, ముస్లిమ్స్ మాయాబాజాలు ఉన్నారు. జయ అన్న హజారే నా ప్రాణమైన తెలుగు పార్టీ.
సరే, ఇవన్నీ ఒక ఎత్తు అయితే అనక మళ్ళీ నేనే గెలుస్తాను అంటున్నాడుగా జగన్మోహన్ రెడ్డి.
లేదు లేదు లేదు, గెలవడండి, ఓడిపోతాడు.
ఏ 175కు 175 వస్తాయి.
లేదు, ఫస్ట్లో 100 ఓట్లు మాయి, నేను వేసా ఒక్కడిని. మా కుటుంబం, మా ముసలమ్మ చచ్చిపోయిందండి, మా అబ్బాయి నేను వేసాం. 100 ఓట్లు పల్లెటూరు కానీ ఇక్కడ కానీ మాయి. అడగండి మీరు కావాలంటే, నాకు ఎంత బలం, 4 అన్నదమ్ములు మేము. మా 100 ఓట్లు కూడా తెలుగు పార్టీకి ఎత్తున్నారు ఇప్పుడు. మా అన్నయ్య పిచ్చి తీసేయడండి నా కరెంటు, మా పెద్దన్నయ్య కుటుంబం పెద్దది, ఆ కరెంటు బిల్లు ఎక్కువ పెంచేవాడిని.
ఎందుకు తీసేసాడు?
ఇప్పుడు అన్న పెట్టేవాళ్ళు లేరు ఆయనకి. ఇప్పుడు పింఛను పోయింది. నేను పోయాలకే బొమ్మ పెట్టాడు ఇంట్లో, తీసేయి బొమ్మ అన్న. కరెక్ట్ తమ్ముడు నువ్వు చెప్పింది, పింఛను పోయింది నాకు.
అంటే పోయినసారి మీరు వైసీపీకి ఓటేశారు అందరూ.
అందరు వేశారు మా కుటుంబం మొత్తం 100 ఓట్లు మాయి.
100 ఓట్లు.
పెద్ద పల్లూరుగా ఈ నియోజకవర్గంలో గుజరంగొండ కానీ ఇక్కడ కానీ అక్కడ కానీ పెద్ద పల్లూరు మా అక్కడ పుట్టినూరు అది. నాకు ఉంది అక్కడ బలం, పోయి చెప్తాను అందరికీ. వైసీపీ మాత్రం ఏమండి ఈసారి ఓటు మొత్తం మోసం, అన్ని అబద్ధాలు,
ఏదో చంద్రబాబు గెలిస్తే మైనార్టీలని ముస్లిమ్స్ అందరిని ఆగం ఆగం చేస్తాడు అంటున్నారుగా.
అన్ని ఉత్తమాటలండి. పెళ్ళిళ్ళు చేసాడు ఆయన, 50,000 పెట్టి లక్ష అన్నాడు. ఏడ పెళ్లి చేస్తున్నాడు ఆయన? చెప్పానండి జగన్మోహన్ రెడ్డి గారికి. సినిమాలు అడ్డం తిరిగిందా? అంతా మోసమే. సొంత చెల్లెలు, మరి ఇంకేం మాట్లాడతారు?
మరి సొంత చెల్లెలు అడ్డం తిరగడానికి కారణం ఏందంటారు మీరు అంటున్నారు కదా?
సొంత చెల్లెలు అంటే అక్కడ వాళ్ళ బాబాయిని చంపారు, చంద్రబాబుని పెట్టాడు, అది ఉత్తమాటలు. కోడికత్తి అన్నాడు, అది ఉత్తమాటలు. ప్రజలకు తెలుసుకుంటున్నారు. పిస్తలు పెట్టి కొట్టారు సంపాల అన్నాడు, అన్ని ఉత్తమాటలు అండి. అన్నీ అబద్ధాలు, చుట్టేయటం గెలవటం. అది ఆయన 5,000 ఇచ్చిన ఓటుకి ఆయనకు ఓటు వేయరు జనం, తెలుసుకున్నారు. ప్రభుత్వాలు రావాలా చంద్రబాబు
చంద్రబాబు మాత్రమే వస్తాడంటారు.
గ్యారంటీ.
వస్తే మీకు జరిగే మంచి ఏందో చెప్పండి నాకు.
అన్నీ జరుగుతాయి. ఇసుక సాగు వచ్చింది, ఏంది రోడ్లు వేస్తాడు, సారా తగ్గిస్తాడు. సారాయి బాబులు ఎక్కువ అండి ఈ రాష్ట్రంలో, నాశనం అయిపోయారు. 150 మంది తెచ్చారండి సన్నబారి నగర్లో. ఒక్క నేను లెక్క 150 మంది తెచ్చారు సన్నబారి నగర్లో, లెక్కేస్తాను 5 సంవత్సరం ఒకటి సారాయి బాబులు.
ఒక స్వర్ణ భారతి నగర్లో
ఇంకా మంచాల్లో కూడా ఉండారు వీళ్ళు. అయితే మేము బతికి ఉండం.
అలవాటు ఉందా మీకు?
నాకుంది
ఎలా ఉంది మా బ్రాండ్లు ఎలా ఉన్నాయి?
ఇదే దొడ్డి రాట్లా అన్న తింటే అంతా మోసం. సారాయి దొంగ సారాయి, వీళ్ళంతా దొంగ సారాయి అండి. అన్నం తినబుద్ధి కావట్లా, కడుపులు నొప్పి రావటం, పడిపోవటం, అన్నం తినరు.
అసలు మా మందు అనేది ఆపేసి మాత్రమే నేను వస్తాను ఎలక్షన్లకు అన్నాడుగా. మరి జగన్మోహన్ రెడ్డి ఆ పని చేశాడా?
అంత పెంచి పారేగాడు, అంత పెంచాడు. టైప్ మీద తెలియదు అయ్యంతా ఉత్తమాటలండి.
పెంచితే తాగకుండా ఉంటారని పెంచాను అంటున్నాడుగా.
దొంగతనం చేసేవాడు జైలుకు పోయినా మళ్ళీ దొంగతనం చేస్తున్నట్టు. అది ఈ టైప్ పెత్తులు కూడా అంతే బాగా చేస్తున్నారు ఆడవాళ్ళకి. అమ్మవాడి తంతనారు పట్టుకొని ఇళ్లల్లో సన్న బాధలు జరుగుతుంది, మేము చూస్తున్నాంగా.
అంటే డబ్బులు మరి వాళ్ళ అకౌంట్లో పడుతున్నాయనా?
అకౌంట్లు వేస్తున్నాడు, చేస్తున్నారు 13,000. మరి వీటికి డబ్బులు పనులు లేవు, ఏవే డబ్బులు అంటున్నాడు, ఏ పోతే అంటున్నాడు. అది
అంటే ఈ పథకాలు వచ్చి మొగుడు పిల్లల మధ్య గొడవలు పెట్టారంటారు.
ఆ గొడవలు పెడతాం కాస్త కదండి, సన్నబాయి అంతా గొడవలే. కానీ రాష్ట్రం మొత్తం అదే జరుగుతుందిలేండి. రేపు తెలిసిద్ది, ఓటప్పుడు తెలిసిద్ది. ఇదండి
ఏంది 13వ తారీఖు మరి ఎవరు ఓటేయబోతున్నారు మరి ఈసారి?
సైకిల్ గుర్తే, మారే పని లేదు.
గుర్తే మారేది లేదంటారు.
సత్యన రోడ్డు మీద సత్యన సైకిల్ గుర్తుకెత్తాను.
పోయినసారి మరి ఫ్యాన్కి ఎందుకు వేశారు?
మా వాళ్ళు వేశారు, నేనే ఇలా 100 ఓట్లు వాళ్ళు వేశారు. కానీ ఇప్పుడు తెలుసుకున్నారు మా వాళ్ళు, నీది కరెక్ట్ అంటున్నారు. నాది కరెక్టే, మరి మీరు చెప్తే ఇలా ఆ రోజు అంటే అన్నీ కట్ చేశారు అని అంటున్నారు.
ఓకే, ఇంకొక ఛాన్స్ అంటున్నారు కదా, ఇస్తారా మళ్ళీ జగన్కి?
ఎవరికి ఇక ఇచ్చే పని లేదండి, ఇలా నాశనం అయిపోద్ది రాష్ట్రం.
ఓకే.
ఇచ్చామనుకో అవుటే, టైం మిత్రులు అవుట్, మందు బాబులు అవుట్. ఇప్పుడు సత్తున్నారు చాలామంది, రాష్ట్రం మొత్తం చచ్చిపోతున్నారు. నిన్న చచ్చాడండి పాపం కుర్రోడు, సారాదాగి వయసు కుర్రోడు, ఈ బజార్లోనే 8 లైన్లో ఆయన మట్టి చేశారు.